విజయవాడ వరద బాధితులకు తెలుగుదేశం నేతలు గ్యాస్ పొయ్యిలు, రైస్ కుక్కర్లు పంపిణీ చేశారు. టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభిరామ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు, పార్టీ సీనియర్ నేతలు బుద్ధా వెంకన్న, నాగుల్ మీరా హాజరయ్యారు. అరవై నాలుగవ డివిజన్లో రెండు వేల మందికి గ్యాస్ పొయ్యిలు, రైస్ కుక్కర్లు అందించారు. కష్టాల్లో ఉన్న ప్రజలకు సీఎం చంద్రబాబు అండగా నిలిచారని, వరదల్లో నష్టపోయిన చివరి లబ్ధిదారుడికి న్యాయం జరుగుతుందని నేతలు తెలిపారు.
మొన్న ఒకటో తారీఖును వచ్చినటువంటి బుడమేరు వరదలు ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు తీసుకొని బాధితులను ఆదుకున్నారు. అటు ప్రభుత్వ పరంగా ఐపీఎస్లు, ఐఏఎస్లు అధికారులు, ఇటు పార్టీ పరంగా మా జనరల్ సెక్రటరీలు, అధికార ప్రతినిధులు వాళ్ళని కూడా పెట్టాం. కండ్రిగ ప్రాంతంలో కొమ్మారెడ్డి పట్టాభి మరి ఇక్కడ ఇన్ఛార్జిగా కోఆర్డినేట్ అధికారులతో కానీ ఇటు ప్రజలతో కానీ వరద ముంపు బాధితులకి ప్రజల్లో ఉండి వానల్లో వరదల్లో తిరుగుతూ ప్రజలకి భోజనం అందించాడు. కొమ్మారెడ్డి పట్టాభిరామ్ సేవల్ని అభినందిస్తా ఉన్నా. ఈరోజు తన మిత్ర బృందం కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీసు, కొన్ని IT companies, అలాగే ఆస్ట్రేలియా నుంచి మాట్లాడి ఈ డివిజన్లో దాదాపు రెండు వేల పైచిలకు కుటుంబాలకి గ్యాస్ పొయ్య, స్టవ్ మరి ఆయనే మాట్లాడి అందరినీ కూడా తీసుకొచ్చి దాతల చేతుల మీదుగా ఇక్కడ లబ్ధిదారులకి స్టవ్లు ఇప్పించాడు, కుక్కర్లు ఇప్పించాడు. మమ్మల్ని అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసినందుకు అభినందిస్తా ఉన్నా. చివరి వరద బాధితుడికి అండగా ఉండే వరకు ఈ తెలుగుదేశం ప్రభుత్వం పనిచేస్తుంది.